కేసీఆర్ హయాంలో అప్పు మూడు పాయింట్ పదిహేడు లక్షల కోట్లు, కాంగ్రెస్ దుష్ప్రచారం ఏడు లక్షల కోట్లు. రిజర్వ్ ఇది రిజర్వ్ బ్యాంకు నిగ్గు తేల్చిన నిజం. లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణను పునర్నిర్మించారన్నది వాస్తవం. జీఎస్టీలో దేశంలోనే అగ్రభాగాన నిలిచి నిలిపింది వాస్తవం. సంపద పెంచి ప్రజలకు పంచింది వాస్తవం. కాళేశ్వరం నుంచి యాదాద్రి దాకా, సెక్రటరీ సెక్రటేరియట్ నుంచి కలెక్టరేట్ దాకా అడుగడుగున రుణం సద్వినియోగం కనబడుతుంది. మూడు లక్షల కోట్లతో మూడు ముప్పై లక్షల కోట్లు సంపాదన సృష్టించి అప్పును తెలంగాణ ఆస్తిగా మార్చిన కేసీఆర్ కౌశలం కండ్లకు కనబడుతుంది. మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది దాటింది. ఈ పన్నెండేళ్లు నెలలో రేవంత్ ప్రభుత్వం చేసిన అప్పు అక్షరాల ఎనభై వేల కోట్లు. ఇది అరవై ఏళ్ల ఉమ్మడి రాష్ట్ర అప్పు కన్నా ఎక్కువ. మరి ఈ అప్పుతో చేపట్టిన కొత్త ప్రాజెక్ట్ ఏది? మొదలుపెట్టిన కొత్త పథకం ఏమున్నది? కూలగొట్టుడే తప్ప కొత్తగా తెచ్చి తెచ్చిన తట్టెడు మట్టి కూడా తీయని సర్కారు ఎనభై వేల కోట్ల అప్పు తెచ్చి చేసిందేంది? సాధించిందేంది? ఆర్బీఐ నివేదిక ఇప్పుడేమంటారు? సమైక్య పాలన వారసత్వంగా రుణం వచ్చిన రుణం డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు. తెలంగాణ పునర్నిర్మాణానికి కేసీఆర్ హయాంలో మూడు లక్షల కోట్లు. అన్నీ కలిపితే మూడు పాయింట్ ఎనభై ఏడు లక్షల కోట్లు కూడా దాటని మొత్తం అప్పు. ఆ రుణంతో ముప్పై లక్షల కోట్ల సంపద సృష్టించిన కేసీఆర్ సర్కార్. పదేండ్ల పాలనలో గణనీయంగా పెరిగిన తెలంగాణ ఆదాయం, అన్ని రంగాలకు జనసత్యాలు పెరిగిన ప్రజా జీవన ప్రమాణాలు. Reserve Bank of India hand handbook రెండు వేల ఇరవై నాలుగులో తేట తెల్లం. ఏడాదిలో ఎనభై వేల కోట్లు అప్పు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త ప్రాజెక్టు నిర్మాణించలేదు, కొత్త పథకం అమలు చేయలేదు. సమైక్య పాలకుల రుణాన్ని ఏడాదిలోనే దాటేసిన రేవంత్ సర్కార్. ఒక్కో విషపు చుక్క ప్రోది కాంగ్రెస్ సృష్టించిన అభాండాల కా బాండం బద్దలైంది. అప్పులపై తప్పుడు కూతలను సమాధానం దొరికింది. పదే పదే ప్రజలపై రుద్దిన అబద్ధపు ప్రచారం ఎట్టకేలకు పటాపంచలైంది. అభివృద్ధిని చిన్నగా చిన్నగా చూసి అప్పును భూతద్దంలా చూసిన కుతంత్రం బట్ట బయలైంది. అధికార యువ యావలో కాంగ్రెస్ ఇన్నాళ్ళు సాగించిన అప్పుల కుప్ప ప్రాపగాండను రిజర్వ్ బ్యాంకు తాజా నివేదిక నిట్టనిలువునా చిల్ చీల్చి పారేసింది. అధికార పీఠంపై కూర్చున్నప్పటి కాంగ్రెస్ తీరు మారలేదు. పార్టీగా సాగించిన తప్పుడు ప్రచారాన్ని ప్రభుత్వ వేదికలుగా సా కొనసాగింది. పదేళ్లలో ఏడు లక్షల కోట్లు అప్పు చేశారంటూ ఎవరో గాలి గన్నారపు మాటల్ని పట్టుకుని సీఎం రేవంత్ సైతం అధికారిక సమావేశంలో ఆరోపణలకు దిగారు. నిజాలే నివ్వరపోయేలా శ్వేతపత్రాల పేరుతో అబద్ధాలు సున్నం చేశారు. కోచ్ ఫ్యాక్టరీ బాధ్యత కేంద్రానిదే. కాజీపేటలో ఏర్పాటు కావాలన్నది తెలంగాణ ప్రజల కల. ఒకటి పాయింట్ ఎనిమిది వందల కోట్లు వెనుకబడిన జిల్లాల గ్రాంటును విడుదల చేయాలి. కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్లకు వినతి. తెలంగాణ ప్రజలు సుదీర్ఘకాలంగా కోరుకుంటున్న కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుతో పాటు వివిధ రైల్వే ప్రాజెక్టులను సాకారం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు విన్నవించారు. రాష్ట్రానికి రావాల్సిన ఒకటి పాయింట్ ఎనిమిది వందల కోట్లు వెనుకబడిన జిల్లాల గ్రాంట్లను విడుదల చేయాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కోరారు. శుక్రవారం ఢిల్లీలో పార్టీ ఎంపీలతో కలిసి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను నలభై నిమిషాల పాటు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో ఒక గంట పదిహేను సీఎం సమావేశమయ్యారు. గత రెండు రోజుల్లో మొత్తం ఐదుగురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్ర సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లారు. కాజీపేటలో ఇంటిగ్రేటెడ్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు అన్నది తెలంగాణ వాసుల కలని, దాన్ని నెరవేర్చాలని బాధ్యత కేంద్రంపైనే ఉందని రైల్వే మంత్రికి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు పార్లమెంటులోని రైల్వే శాఖ కార్యాలయంలో కేంద్ర మంత్రిని కలిసి వివిధ రైల్వే సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని రాష్ట్ర పునర్విభజన చట్టంలో పేర్కొన్నారు. కేంద్ర కేంద్రం దానికి బదులు చేయాలి అన్నారు. కొలువులే లక్ష్యంగా కోర్సులు, చదువుకు పరిశ్రమకు అనుసంధానం, ఉద్యోగావకాశాలు కల్పించే కంపెనీల అవసరాలకు తగ్గట్టుగా పాఠ్యాంశాలు, వివిధ సంస్థలో ఖాళీల మేరకు నైపుణ్య శిక్షణ. ముఖాముఖితో Young India Skill Varsity vice chancellor Subbarao. భారత్లో ఇరవై ఇరవై ఐదు కోట్ల మంది పాఠశాల, ఐదు ఐదు కోట్ల మంది ఉన్నత విద్యా చదివే విద్యార్థులు ఉంటారు. వాటి కుటుంబాలకు కూడా స పరిగణలోకి తీసుకుంటే సుమారు అరవై కోట్ల మంది ఆకాంక్షలు విద్యతో ముడిపడి ఉన్నాయి. వారి ఆకాంక్షలను మరో ఐదేళ్ల నిర్లక్ష్యం చేస్తే ఒక తరం వెళ్ళిపోతుంది. తక్షణమే దేశవ్యాప్తంగా పాఠ్య ప్రణాళికను పరిశ్రమను ఆధారితంగా మార్పు చేయాలి. పరిశ్రమలను కళాశాల వ్యవస్థలో కలపాల్సిందే, ఇది తప్పదు.
తెలంగాణకు ఆర్థిక సాయం ఇవ్వండి, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని త్వరగా పూర్తి చేయండి, కేంద్ర మంత్రులు నిర్మలా, వైష్ణవ్కు సీఎం వినతి. ఎవరైనా ఒకటే, చట్టం ముందు అందరూ సమానులే అని సీఎం రేవంత్ అన్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అరెస్టుపై హాట్ కామెంట్స్ చేశారు. దేశంలో సల్మాన్ ఖాన్, సంజయ్ దత్ ఎందుకు అరెస్టు అయ్యారని ప్రశ్నించారు. అంటే ఈ ఈ దేశంలో రాజ్యాంగం ముందు సామాన్యుల నుంచి ప్రధాని వరకు ఒకటే అని అర్థం కాదా అన్నారు. Pushpa two cinema benefit show కోసం మేమే అనుమతి ఇచ్చామన్నారు. శుక్రవారం ఇండియా టుడే అభిజిత్ కాంగ్రెస్ కాంక్లేవ్లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి మూడు వందల ధర కలిగిన టికెట్ను పదమూడు వందలు పెట్టి అమ్మడానికి వీలు కల్పించామని వెల్లడించారు. హైడ్రా చర్యలతో ఇద్దరు సీఎం రేవంత్. తెల్లవారుజామునే గుండెపోటు, ఆ ప్రోటీన్తో చేటు. సాధారణంగా తెల్లవారుజామున ఉదయం పూట గుండెపోటు సంఘటనలు చోటు చేసుకోవడానికి గల కారణాలు వెలుగులోకి వస్తున్నాయి. చాలా మందికి ఎక్కువగా తెల్లవారుజామున నాలుగు పది గంటల మధ్యలోనే గుండెపోటు వస్తున్నట్టు అనేక అధ్యయనాలు వెలువడిస్తున్నాయి. శరీరంలో ఉదయం వేళల్లో స్ట్రెస్ హార్మోన్లు కార్టిసాల్, కాటెకోలమైన్ ఎక్కువగా విడుదలవుతాయని, దానివల్ల రక్తం చిక్కబడటం, రక్తనాళాల్లో బ్లాకులు ఏర్పడటం వంటివి జరుగుతాయని, అందుకు అందువల్ల తెల్లవారుజామున గుండెపోటు మరణాలు ఎక్కువగా సంభవిస్తున్నాయని సీనియర్ కార్డియాలజిస్టులు చెబుతున్నారు. పిఏ ఒకటి అనే ప్రోటీన్ వల్ల కూడా గుండెపోటు వస్తుందని, ఇది గడ్డగట్టుకుపోయిన రక్తాన్ని కరగనివ్వదని, అందువల్లే చాలామంది ఛాతీ నొప్పితో బాధపడుతూ కుప్పగూలుతున్నారు. నేలపై నీటిపై దూసుకుపోయే యుద్ధ ట్యాంక్ శత్రు సేనాలకు తుత్తునియలు చేసేలా రూపొందించిన ప్రత్యేక యుద్ధ ట్యాంకు ట్రయల్ రన్ విజయవంతమైంది. నేలపైనే కాదు నీటిలోనూ దూసుకుపోవడం బిఎంపి యుద్ధ ట్యాంకు ప్రత్యేకత. సంగారెడ్డి జిల్లా కంది మండల కంది మండలం ఎద్దుమైలారం ఆయుధ కర్మాగారంలో తయారు చేసిన దీనిని కొండాపూర్ మండలం మల్కా మల్కాపూర్లో పెద్ద చెరువులో శుక్రవారం విజయవంతంగా నడిపారు. ఆ చంద్రుడిపై నాలుగు వందలు అగ్నిపర్వతాలు.
రాజకీయ రంగు పులమొద్దు, అదొక మహాగ్రంథం, ప్రతి ఒక్కరి హక్కు, నైతిక మన మనందరికీ చక్కని లో లోక్సభలో చర్చను ప్రారంభించిన మంత్రి రాజ్నాథ్ నేడు మోడీ ప్రసంగం. దిశ ఇందిరమ్మ ఇళ్ల సర్వే ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించాలి. మేనేజింగ్ డైరెక్టర్ విపి గౌతమ్ పట్టణంలో లబ్ధిదారులు వివరాలు పరిశీలన. బస్టాండ్ రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు. గజ్వేల్ పట్టణానికి దూరంగా మోడర్న్ బస్టాండ్ ఐదు కోట్లతో నిర్మాణం. దూరం కావడం నిరుపయోగంగా మారిన వైనం. ప్రయాణికుల సౌకర్యార్థం అధునాతన సౌకర్యాలతో ఐదు కోట్ల వ్యయంతో నిర్మించిన మోడ్రన్ బస్టాండ్ నిరుపయోగంగా మారింది. పట్టణానికి రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ బస్టాండ్ ఉండడమే ఇందుకు కారణమని తెలుస్తుంది. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం గజ్వేల్లో సమీకృత మార్కెట్ నిర్మాణం కోసం పట్టణ కేంద్రంలో ఉన్న బస్టాండ్ను కూల్చివేసి తూప్రాన్ రోడ్లో ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఐదు కోట్ల వ్యయంతో ఎనిమిది బస్ బేలతో అధునాతనంగా సౌకర్యాలతో ఎక్స్ప్రెస్ మోడర్న్ బస్టాండ్ను నిర్మించారు. అయితే బస్టాండ్కు ప్రయాణికులు రాకపోవడంతో అప్పటి నుంచి మోడర్న్ బస్టాండ్ను వినియోగించలేదు. ఎందుకంటే గజ్వేల్ పట్టణానికి కేంద్రం రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు. దీన్ని బస్ స్టేషన్ను నిర్మించడంతో పట్టణ ప్రజలు ప్రయాణికులు ఆసక్తిగా చూడడం లేదు. శిల్పా వెంచర్ తూతూ మంత్రంగా కూల్చివేతలు చేపట్టి వదిలేసిన అధికారులు, వెంచర్కు సహకరించిన అధికారులు, ఆక్రమణ తొలగించేందుకు మీనమేషాలు, అనుమతి లేకుండా అందమైన భవంతులు, డిటిపిసిపి రేరా లేకుండానే నిర్మాణాలు, చోద్యం చూస్తున్న ఇరిగేషన్, రెవెన్యూ, పంచాయతీ అధికారులు. ఈరోజు బంగారం హైదరాబాద్ డెబ్బై తొమ్మిది పాయింట్ ఒక వంద నలభై, డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది వందల ఇరవై. వెండి కిలో తొంభై ఒక వెయ్యి ఆరు వందల ఇరవై, తొంభై నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడు. విజయవాడ బంగారం డెబ్బై ఏడు నాలుగు వందల ఎనభై, డెబ్బై ఎనిమిది ఒక వంద డెబ్బై. వెండి కిలో తొంభై రెండు వేల ఎనిమిది వందలు, తొంభై ఆరు వేల మూడు వందలు. ప్రొద్దుటూరు డెబ్బై తొమ్మిది వేల రెండు వందలు, డెబ్బై తొమ్మిది వేల ఏడు వందలు. వెండి తొంభై మూడు వేలు, తొంభై ఐదు వేలు. రాజమహేంద్రవరం పంతొమ్మిది వేల ఏడు వందల ఎనభై వేల ఏడు వందలు. వెండి కిలో తొంభై మూడు తొంభై ఆరు. విశాఖపట్నం డెబ్బై ఎనిమిది ఐదు వందల తొంభై తొం డెబ్బై తొమ్మిది ఒక వంద తొంభై. వెండి కిలో తొంభై ఐదు వేల ఎనిమిది వందలు, తొంభై ఐదు వేల ఎనిమిది వందలు విశాఖపట్నంలో కిలో ఈరోజు.